నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక, ఎద్దుల బండికి ఎదురీతెందుకో, కొందరి స్వార్థము పండనందుక, మట్టి నుండి పుట్టించుకున్న పంటనెందుకో, కక్షగట్టి తాకట్టు పెట్టే ఈ రాజ్యమెందుకో, రాజధాని కళ్ళ ముందే రైతులెందరో, రాలుతున్న రాజు ఎవడో ఆపడెందుకో, నాగలి కళ్ళలో కన్నీరెందుకో, అందరి ఆకలి తీర్చినందుక, ఎద్దుల బండికి ఎదురీతెందుకో, కొందరి స్వార్థము పండనందుక, మట్టి నుండి పుట్టించుకున్న పంటనెందుకో, కక్షగట్టి తాకట్టు పెట్టే రాజ్యమెందుకో, రాజధాని కళ్ళ ముందే రాజులెవ్వరో, రాలుతున్న రాజు ఎవడు ఆపడెందుకో. రైతుల పక్షాన మాట్లాడతామా మనం?
కాంగ్రెసే. కాబట్టి ఇవాళ మన భారతదేశానికి ఓ కాంగ్రెస్ ఓ బీజేపీయో మన న్యాయం చేయట్లా. న్యాయం కావాలంటే ఏం చేయాలి? భారతదేశంలో అన్ని రాష్ట్రాలు కలాలి, ఫెడరల్ ఫ్రంట్ పెట్టాలి. సభాముఖంగా కరీంనగర్ కరీంనగర్ వేదిక మీద అయ్యా కేసీఆర్ గారు మీరు ఫెడరల్ ఫ్రంట్ పెడతామని చెప్పారు, ఫెడరల్ ఫ్రంట్ పెట్టండి. ఇప్పుడు సెంటర్తో కొట్లాడండి. పార్లమెంట్లో బిల్లు ప్రవేశపెట్టినప్పుడు మీరు నిరసన వ్యక్తం చేశారు, ఈ బిల్లు వద్దని బంద్ చేశారు, దాన్ని కంట్రోల్ చేయండి. చట్టాలు అలాగే ఉండొచ్చు, నేను గిట్టుబాటు ఇస్తామని చెప్తున్నారు మీరు. దయచేసి రంగంలో దిగండి, ఫెడరల్ ఫ్రంట్ పెట్టండి. మీరు జగన్మోహన్ రెడ్డి గారు, బిర్లా విజయ్ గారు, అక్కడ నవీన్ పట్నాయక్ గారు, కేజ్రీవాల్, మమతా బెనర్జీ, మొత్తం దేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఉన్న అందరూ నాయకులు కలవండి, లీడ్ చేయండి సార్. ఫెడరల్ ఫ్రంట్ పెట్టి టీఎన్టీఏని ఫెడరేషన్ కాపాడండి సార్. ఇది దయాశీలంగా నేను కేసీఆర్ గారు చేస్తున్న విజ్ఞప్తి.
Thank you my friends, గొప్ప అవకాశం నాకు ఇచ్చారు. ఫరూక్ బట్టి.
ఎవరైనా నాకు ఇక్కడ ప్రతిభ గురించి, మా కళాకారుల గురించి, సార్ తీసిన సినిమాల గురించి, జయరాజ్ అన్న పాటల గురించి, మురళీమధు బాబాయ్ రచనల గురించి, ఆకునూరి దేవన్న జీవితం గురించి, కళల గురించే మాట్లాడుకోవాలనిపిస్తుంది. కానీ అందరూ రైతు గురించి కూడా మాట్లాడతాను. రైతు గురించి మాట్లాడడానికి ఇది సరైన వేదిక కాదు అని అనలేను. కానీ రైతు అంటే మనకెవరికి బాధ్యత లేదబ్బా. రైతు అంటే మనకెవరికి బాధ్యత లేదు. హే సరే గమ పదని సా హరే కరో కరో జర జల్సా అన్నప్పుడు పవన్ కళ్యాణ్ థియేటర్ ముందు నిలబడ్డది మనమే. రత్తాలు రత్తాలు ఓ సోసి రత్తాలు నిన్ను చూస్తే నిలబడనంటే నా చొక్కా బత్తాలు అంటే థియేటర్ ముందు నిలబడ్డది కూడా మనమే. నిలబడలేదా మనం? అర్జున్ రెడ్డి సినిమాలో అశ్లీల దృశ్యాలు ఉన్నాయంటే అమ్మకు తెలియకుండా నాన్న, నాన్నకు తెలియకుండా కొడుకు, కొడుకు తెలియకుండా అన్నకు తెలియకుండా తమ్ముడు, తమ్ముడు తెలియకుండా చెల్లె, అందరం పోయి చూసినా చూడలేదా? ఒక సినిమా మీద కదిలే బొమ్మల మీద మనకు ఎంత మమకారం ఉంటుందో ఆ బొమ్మలన్నీ కదలడానికి కడుపున అన్నం పెట్టే రైతు అంటే ఎవడికి బాధ్యత ఉండదబ్బా. మనం ఎప్పుడూ ఆలోచించం దాని గురించి. ఒక హీరో, ఒక హీరోయిన్ బికినీ వేసుకొని బజార్ మీద తిరిగిందట అంటే ఈ ఎంటైర్ వరల్డ్ మొత్తం బ్రేకింగ్ న్యూస్ అయిపోతుంది. ఎంటైర్ వరల్డ్ మొత్తం బ్రేకింగ్ న్యూస్ అయిపోద్ది. షకీరా లాంటి సింగరు ఇంకెవరో దరిద్రం ఇప్పుకొని తిరిగిరు అంటే ప్రపంచ వార్త అవుతుంది. ఐదు లక్షల ట్రాక్టర్లు పెట్టి హై ఢిల్లీ నడిబొడ్డున యుద్ధం చేస్తే ఆపుతానని తెలిసి కూడా మాట్లాడలేకపోతున్నాం అంటే బాధ్యత మనకు లేనట్ట, రైతులకు లేనట్ట? మనం ఎంత ఎంత సిగ్గుమాలినోళ్ళం అంటే సెల్ ఫోన్ తల్లిదండ్రులు కొనిస్తారబ్బా. సెల్ ఫోన్ తల్లిదండ్రులు స్మార్ట్ ఫోన్ ఎందుకు? ఒక్క నిమిషం ఆగండి తమ్మి, నేను మళ్ళీ చేస్తారా, నేను మీటింగ్కి వచ్చినా చేస్తా ఉండు, చేస్తా ఉండు. ఎంత ఎంత బాధాకరం అంటే భయ, మనం ఎంత దుర్మార్గులం అంటే అమ్మ నాన్న ఎండలలో మాడిపోయి కాలిపోతూ పిల్లలు చదువుకోవాలి, వీళ్ళ చేతుల్లో స్మార్ట్ ఫోన్ ఉండాలని పంపిస్తే చదువు పక్కన పెట్టి అబ్బాయితో అమ్మాయి, అమ్మాయితో అబ్బాయి రాత్రులు నిద్రలు మానుకొని కళ్ళు ఎరుపెక్కుతా అంటే నీళ్లు చల్లుకొని ఐస్ వాటర్ తాగి కూర్చొని చాటింగ్ చేస్తారు నిద్ర రావద్దు అని. మనకు సెల్ ఫోన్ కొనించి జీవితంలో అప్డేట్ కావాలి, చదవాలి, ఉన్నతంగా వీళ్ళు చదవడానికి ఎదగడానికి ఉపయోగకరమైంది అని అమ్మా నాన్న సెల్ ఫోన్ కొనిచ్చిన అమ్మా నాన్నని ఏ విధంగా మర్చిపోతామో, ఈ సృష్టిలో ఉన్న ప్రతి మనిషి రైతును కూడా అట్లనే మర్చిపోతాడు. రైతులు చాలాసార్లు యుద్ధం చేసిరు, ఓడిపోయినరు. రైతులు చాలాసార్లు యుద్ధాలు చేస్తూనే ఉండ్రు, కానీ రైతులు ఓడిపోతున్నారని మనం అనుకుంటున్నాం, కానీ వాళ్ళందరినీ నిర్లక్ష్యం చేసి మనం చచ్చిపోతున్నాం. కుళ్ళిపోయిన అన్నం తిని, కుళ్ళిపోయిన బర్గర్లు తిని, కుళ్ళిపోయిన పిజ్జాలు తిని పిచ్చోళం అయిపోతున్నాం మనం. ఎప్పుడో ఒకసారి సార్ ఒక పాట రాయించిండు, మరి రైతులు ధర్నా చేస్తేరో మాయన్నోరి కూలన్నా అని ఒక సినిమాలో ఒక పాటలో ఒక లైన్ రాయించిండు. ఆ పాట మొన్నటి నుంచి వింటా ఉంటే దుఃఖం వస్తుంది విపరీతంగా. రైతులు ధర్నా చేస్తే ఎవడు పట్టించుకోడేంది, ఎవరు మాట్లాడరేంది? పత్రికల వాళ్ళు చేతులు కట్టేసుకున్నారంటారు, మీడియా వాళ్ళు కళ్ళు మూసుకున్నారంటారు. మనకి ఏమైంది బై? ఏ పొలిటీషియన్ నిన్ను ఇల్లు తలగబెట్టురి, ఏ పొలిటీషియన్ అయినా రాళ్లతో కొట్టి సంపురి ఆ రోడ్ల మీద. ఏమైంది? మీడియానే పాత్ర వహించాలనా? పత్రికల వాళ్ళే రావాలనా? పత్రిక వాళ్ళు వస్తేనే మనం అమ్మాయిని ప్రేమిస్తున్నామా? పత్రికల వాళ్ళు వస్తేనే మనం భూములు కబ్జాలు చేస్తున్నామా? పత్రికల వాళ్ళు వస్తేనే మనం వీన్ని వాణ్ణి ఆకట్టుకొని ఆదర్శంగా అన్నీ మర్చిపోయి వాణ్ణి వీణ్ణి ముంచుతూ బతుకుతున్నామా? ఎదిగేవాడు ఎట్లయినా ఎదుగుతాడబ్బా. భూమిలో విత్తనం పడ్డది అంటే నీరు తాకితే కొన్ని, తాకకపోయినా కొన్ని మొలుస్తాయి. రైతు ఉద్యమానికి నీరు అందుతలేదు, అయినా ఉద్యమం నడుస్తుంది. మనం ఎక్కడున్నాం? మనం ఏం చేస్తున్నాం? ఇది చాలా విలువైన విషయం, కానీ మనం మాట్లాడుకుంటే ఏమీ రాదు. ఎక్కడో ఎవరో దీనికోసం ముందడుగేయాలి. శ్రీకాంతచారి మలిదశ ఉద్యమానికి మీద నిప్పులు పోసుకొని అంటు పెట్టుకుని చచ్చినట్టుగా ఎవరైనా రైతులు చచ్చిపోయినా కూడా పట్టించుకుంటామో లేదో బాధ అనిపిస్తుంది. కానీ ఎక్కడో ఒక దగ్గర ప్రారంభం అనేది మొదలైద్ది. చాలా మాట్లాడాలి, చాలా మందికి అవార్డ్స్ ఇవ్వాలి. ఇంకా అసలు సార్ సారు నేను నిజంగా అసలు వస్తాడు అని అనుకోలే. సార్కి ఎట్లా ఉంటుంది అంటే వండి పెట్టే వాళ్ళు ఉండరు, ఇల్లుడిచే వాళ్ళు ఉండరు, ఎంత సహకరించే వాళ్ళు ఉండరు. అసలు సార్ను ఒక్కొక్క సార్ గురించి ఒక్కొక్కసారి తలుచుకుంటే గుండె తన్మయత్వంతో కుమిలిపోతూ ఉంటుంది. బతికితే ఈయనలాగా బతకాలనే సార్లాగా, బ్రతికితే ఆయనలాగా బతకాలి. నేను ఆయనకు బంధువుని కాదు, ఆయన కులపోని కాదు, వాళ్ళ ఊరోని కాదు, ప్రాంతీయుని కాదు. నేను ఆంధ్రాను కూడా విపరీతంగా తిట్టిన ఒక పాటలో. అయినా కూడా ఆయన వాత్సల్యం చూడండి, కళ ఎక్కడుంటే అక్కడ లొంగిపోతాడు ఆయన. ఎక్కడ మానవ జీవితానికి విఘాతం కలిగితే అక్కడ ప్రశ్నించే గొంతుగా ముందుంటాడు సార్. ఆయన ఈ పాటను తీసుకుపోయి ఈ పాట రికార్డ్ చేసి నాకు నంది పురస్కారం రావడానికి కారకమైన పాట. ఈ ఒక పల్లవి వినబెడతా, నాకు పాడే ఓపిక కూడా లేదు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా, నుదుటి రాతలు రాసెవో బ్రహ్మదేవా, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా, తెలిసుంటే చెట్టంత నా కొడుకుని తిరిగి తెచ్చివ్వగలవా నీ మహిమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. పువ్వులో పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కు నీవని మొక్కి ధీమాగా ఉన్నాను. తొలుసూరు కొడుకని ఈశ్వరా నీ పేరు పెట్టుకుంటే శంకరా, అందుకే వేసావ ఈ శిక్షను నా కొడుకు పై నక్సలైటని మచ్చను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధం విలువ నీకు తెలియదురా. Thank you.